Hi everyone, welcome to SHRI R STUDIOS. ఇవాళ మన స్టూడియోకి ఉప్పల్ నియోజకవర్గం Charlapalli division Shri Chakripuram colony association president T R S నాయకులైన శ్రీ Moghili Raghava Reddy గారు మన స్టూడియోకి వచ్చారండి. ఆయన మాటల్లో ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, అభివృద్ధి పనులు ఏంటో ఆయన మాటల్లోనే ఇవాళ తెలుసుకుందాం. నమస్తే రాఘవరెడ్డి గారు.
నమస్తే అండి.
ఇప్పటివరకు మీరు రెండు సార్లుగా colony ప్రెసిడెంట్గా చేశారు. మీ హయాంలో colony అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, వాళ్ళకి ఎలాంటి సేవలు కానివ్వండి, మీరు ఎలా అందించారు?
మా colony Chakripuram colony చర్లపల్లి డివిజన్లో అతిపెద్ద colony, అరవై colony లో. దానికి colony పెద్దగా ఉంది కాబట్టి దాని వెంబడి కొన్ని సమస్యలు కూడా ఉంటాయి, పెద్దగానే ఉంటాయి కాబట్టి దాంతో మేము ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి మా హయాంలో ఈ రెండు సార్లలో ఒక మూడు కోట్ల వరకు దాదాపుగా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ పైప్ లైన్ కానీ, మంచినీళ్ళ పైప్ లైన్ కానీ, స్ట్రీట్ లైన్ కానీ ఇట్లా ఒక్కొక్కటి అన్నీ కలిపి మేము ఎప్పటికప్పుడు తీసుకొని ఈ చర్లపల్లి డివిజన్లో అరవై colony లో కన్నా ఎక్కువ బడ్జెట్ ప్రభుత్వం నుండి, ప్రజాప్రతినిధుల నుండి తీసుకొచ్చి colony కి చేసినాము. కాదంటే మాది పెద్ద colony కాబట్టి ఇన్ని డబ్బులు వచ్చినా అందులో కొంచెం సరిపోతుండదు. ఓ చిన్న చిన్న colony లు అంటేనేమో మూడు కోట్లు వస్తే నాలుగైదు రోడ్లు అయినా పడిపోతాయి, కానీ మాది పది పదిహేను రోడ్లు ఉంటాయి. ఎక్కడ మూడు వేసినా ఇంకో మూడు పెండింగ్ ఉంటుంటాయి. అట్లా అని కాకుండా అయినా మేము ఉన్న డివిజన్లోనే మేము ఎక్కువ నిధులు తెచ్చి మా colony కి అయితే పెట్టినాం. సీసీ రోడ్లు కానీ మేము ఇప్పుడు దాదాపుగా చాలా వరకు ఒక రెండు కోట్ల సీసీ రోడ్లు వేయించినాం. ఒక కోటి రూపాయలతో డ్రైనేజ్ వర్క్ కూడా చేయించినాం ఈ నాలుగు సంవత్సరాలలో. అలాగే కొంత మంచినీళ్ళ పైపు లేకుండా ఒక రెండు లైన్లు అవి కూడా చేయించినాం. ఇక ఎప్పటికప్పుడు స్ట్రీట్ లైట్లు అంటే జిహెచ్ఎంసీలో ఉన్నాయి, అది కూడా పోతుంటే అది అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఎప్పటికప్పుడు ఆ స్ట్రీట్ లైట్ల రిపేర్ చేయించడం కానీ, ఇంకా మిగతా చెత్త సమస్యలు, చెత్త వేసుడు, మున్సిపల్ జిహెచ్ఎంసీ క్లీనింగ్ వారి దృష్టికి తీసుకెళ్ళి పారిశుద్ధ్యం కూడా ఎప్పుడు నీట్గా ఉండేటట్టు మా వంతుగా మేము ప్రయత్నం చేస్తున్నాము. ఈ డివిజన్లోనే మా colony వైపు మిగతా colony చూసేటట్టు మేము ఈ సమస్యలను ఎంబడి ఎంబడి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మేము కూడా ఎప్పుడూ ప్రజలతో నుండి, colony వాసులతో నుండి సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నాము.
ఈ colony ఏర్పాటయ్యి ఎంతకాలమైంది? ఈ colony అసోసియేషన్తో మీకున్న అనుబంధం ఎలాంటిది?
ఈ colony స్టార్ట్ అయ్యి ఏర్పడి దాదాపుగా ముప్పై సంవత్సరాలు అయింది. అప్పుడు మా మ్యారేజ్ కూడా కాలేదు, నేను ఇక్కడ బ్యాచిలర్గా ఉన్నప్పుడు అయింది. తర్వాత నేను ఇక్కడ ఉన్నాను. మళ్ళీ ఇదే colony నేను ఒక బ్యాచిలర్గా ఒక రెంట్కి వచ్చి మళ్ళీ ఈ colony కి నేను అధ్యక్షుని అయినందుకు కూడా నాకు కొంచెం గర్వంగానే అనిపిస్తుంటుంది. నేను అంతకుముందు ఈ అసోసియేషన్ ఏర్పడిన తర్వాత ఒక మూడు దాపాలు మూడు సార్లు జనరల్ సెక్రటరీగా చేసిన, అంతకుముందు ఒకసారి క్యాషియర్గా కోశాధికారిగా చేసిన, ఈ లాస్ట్ ఈ రెండు రెండు సార్లు నాలుగు సంవత్సరాల నుంచి అధ్యక్షునిగా చేస్తున్నాను.
మీ సేవా కార్యక్రమాల తరపున ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా సహాయ సహకారాలు అందుతున్నాయా?
మాకు సాయం అంటే మా సొంతానికి అనేది ఏమీ ఉండదు. మా colony సమస్యల గురించి మేము ఎప్పటికప్పుడు మాకు ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ కానీ, లేకుంటే కార్పొరేటర్ కానీ వాళ్ళందరూ మాకు మంచిగా ఉంటారంటే మాకు మా సమస్యలు వింటారు. మాకు ఏదైనా సమస్యలు ఉంటే ఎంబడే సమస్యలు ఉంటే దాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం, అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. వాళ్ళు ఒక దశల వారీగా మా colony కి అయితే పనులు చేస్తున్నారు. పెద్ద colony కాబట్టి వాళ్ళ దృష్టి కూడా మా మీద ఉంటుంది, చేస్తున్నారు. కాకుంటే ఇంకా కూడా ఉన్నాయి, కొన్ని డ్రైనేజీలు ఉన్నాయి, కొన్ని గల్లీలలో డ్రైనేజ్ వేయాలి, కొన్ని సీసీ రోడ్లు వేయాల్సింది. ఇవి ఎప్పటికప్పుడు మాత్రం మాకు ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే కానీ, కార్పొరేటర్ కానీ, ఎవరు ఎంపీ గారు కానీ ఎవరైనా మాకు సహకరిస్తారు. సమస్యలు తీసుకుంటే వారి దృష్టికి తీసుకెళ్తే సానుకూలంగా స్పందిస్తారు.
ఇప్పుడు మీకు ఏమైనా నిధులు కావాలన్నా మీరు ప్రజల తరపు నుంచి ఫండ్ కలెక్ట్ చేస్తారు, అట్లా మీరు చేసుకోవడమే అంతేనా? ప్రభుత్వం తరపున,
మేము మా సొంత నిధులు అంటే మేము మా colony వాళ్ళందరి సహకారంతో, colony సభ్యుల సహకారంతో ఒక అసోసియేషన్ బిల్డింగ్ కొనుక్కున్నాం. ప్లాట్ కొని ఎక్కడ లేదు, మా లేఅవుట్లు చేసారు కానీ పన్నెండు వందల ప్లాట్లు colony తరఫున పన్నెండు వందల ప్లాట్లు డివిజన్లో పెద్ద colony, ఎక్కడ లేదు, ఆఫీస్ లేదంటే మళ్ళీ మేము కొనుక్కొని అందరం అలా అయింది ఒక్కొక్కరు ఇరవై వేలు, పదివేలు, ఐదు వేలు అట్లా వేసుకొని మేము కార్యాలయం, మా సంక్షేమ సంఘం కార్యాలయం కొనుక్కున్నాము.
colony తరపు నుంచి.
దాన్ని ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ ద్వారా శాశ్వత బిల్డింగ్ కట్టించుకోవడం జరిగింది.
మీ సమయం మొత్తం ఎక్కువగా colony వాసులు కానివ్వండి, ప్రజలకు సేవలు అందించడం వల్ల కానివ్వండి చేస్తూ ఉన్నారు. ఈ విషయంలో మీ ఫ్యామిలీ సపోర్టు మీకు ఏ విధంగా అందుతుంది?
వారి సపోర్ట్ ఉన్నది, వారు లేనిది మనం అంతా ముందుకు రాలేం. కానీ ఒక్కొక్కసారి వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే ఎప్పుడు వీళ్ళు colony వాళ్ళ మీదనే మందితో ఎదురుతుంటాడు, వాళ్ళ సమస్యలే పట్టించుకుంటాడు, మాకు కూడా టైం ఇచ్చి జర మాతో కూడా ఎక్కువ ఉంటే బాగుండు కదా, ఎప్పుడు ఇప్పుడే వస్తాను వెళ్ళిపోతాడు, మళ్ళీ సాయంత్రం దాకా రాడు అట్లా కూడా అనుకుంటారు.
అవును.
ఇప్పుడు అంటే బయటికి పోతాం, ఏదో సమస్య వస్తే ఎటో పోతే అది కొంచెం లేట్ అవుతుంటుంది. అట్లా
మీరు ఫ్యూచర్లో colony అసోసియేషన్ ప్రెసిడెంట్గానే కొనసాగాలనుకుంటున్నారా? రాజకీయాల్లో ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నారా?
మేము ఆల్రెడీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో తిరుగుతున్నాము, ఉంటున్నాం గత పది సంవత్సరాల నుంచి. అప్పుడు మేయర్ గారు బొంతరామోహన్ వచ్చినప్పుడు ఆ పార్టీలోకి వచ్చినాము. అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే గారితో కూడా అందరితో మంచిగానే ఉన్నాము. మాకు నేను అధ్యక్షనే ఉన్నా కానీ మాకు బీజేపీ పార్టీ కానీ, టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ అందరూ అందరి ప్రజాప్రతినిధులు మాకు మంచిగా ఉంటారు. మేము కూడా అందరితో మంచిగా ఉంటాం. అందరితో కూడా మేము మా colony గురించి colony కి పనులు చేయించుకున్నందుకు ముందుకు పోతాం, చేయించుకుంటుంటాం. ఇది మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం. మేము పార్టీలో కూడా ముందుకు పోవాలి, ఇంకా ఇంకా వేరే పదవులు కూడా పార్టీలో కూడా తీసుకోవాలని మేము అనుకుంటున్నాం, మా కోరుకుంటాం, తప్పకుండా అది కూడా ఆశిస్తున్నాం.
మరోసారి colony ప్రెసిడెంట్గా పోటీ చేయాలనుకుంటున్నారా? colony వాసులకి మీరు ఎలాంటి హామీ ఇవ్వాలనుకుంటున్నారు?
తప్పకుండా మా colony వాసులు అందరి కోరిక మేరకు మళ్ళీ కూడా చేస్తాము. అందరి సహకారంతో మళ్ళీ ముందుకు వెళ్తాం తప్పకుండా. అది మేము వారికి సేవ చేస్తున్నాము. ఏ ఏ రాత్రి చెప్పినా, ఎప్పుడు ఏ సమస్య చెప్పినా అదే రోజు కాకుండా తెల్లారి మర్నాడు మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. మేము దీనికి ఏదో ఉట్టి ఉండడం కాదు కదా, మేము ఎప్పటికప్పుడు ఇప్పుడు పెద్ద colony అండి ఇది, దీనిలో ఎప్పుడు సమస్యలు ఉన్నా వారి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఇవాళ ఏది రేపో రెండు రోజుల్లో చేస్తున్నాం. అది కాకుండా ఎన్నైనా అన్నీ ఒక తీరు ఉండరుగా, అందులో వంద మందిలో పది మంది ఇరవై మంది ఉంటారు, అటు ఇటు ఉంటారు. ఇక మనం అట్లా అని గేమ్ లేదు కదా.
మీ colony లో ఒక కేసు ఉందని ఈ మధ్యకాలంలో విన్నామండి, అది ఎంతవరకు నిజము? దాని గురించి మీరు ఎలా స్పందిస్తారు?
అంటే మధ్యాహ్నం వచ్చిందండి ఆ కేసు అనేది. ఒక పది పన్నెండు సంవత్సరాల కింద వేరే వ్యక్తులు వేసారు. అది ముందు నుంచి అయితే పట్టాలి అండి అంతా. ఈ మధ్యన కేసు అని వేస్తారు. అది రెండు వందల పదిహేను సర్వే నెంబరు, అది ప్రభుత్వ భూమి అని వాళ్ళు బోర్డు వాతిరు. కానీ దాని మీద మేము అడ్వకేట్ని పెట్టుకున్నాము, కోర్టుకు తిరుగుతున్నాము, అది ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళినాము. అది కోర్టులో ఉంది కాబట్టి లాయర్ ఏమంటారంటే త్వరలోనే అయిపోతుంది, కేసు గెలుస్తామంటాం. మేము ఎప్పటికప్పుడు మాత్రం మా colony తరఫున కానీ అసోసియేషన్ తరఫున కానీ అది ఎప్పుడు అడ్వకేట్ కానీ కలుస్తున్నాము. కాకుంటే కొన్ని కోర్టులో ఉంటాయి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. తప్పకుండా ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినాము, పాత ప్రజాప్రతినిధులు అందరికీ తెలుసు. ఇది కోర్టులో ఉంది కాబట్టి కోర్టు ఎప్పుడు అనేది కూడా మన చేతిలో లేదు. కానీ మేము ఎప్పటికప్పుడు దాన్ని ఫాలో చేస్తున్నాం, ఆ కేసు గురించి తెలుసుకుంటున్నాం. ఆ కేసులో కంపల్సరీ గెలుస్తామని, మాది ప్రభుత్వ భూమి కాదు, ఇది ప్రైవేట్ భూమి అని తెలియజేస్తున్నాం.
ప్రస్తుతం మీ colony కి ఉన్న సమస్యలు ఏంటి? వాటి గురించి ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు?
ఇప్పుడు మా colony అంటే డివిజన్లో పెద్ద colony అమ్మ. colony కంపల్సరీ కొన్ని ఉంటాయి, ఎన్ని చేసినా ఇంక వస్తూనే ఉంటాయి సమస్యలు.
అవును
ఇప్పుడు డ్రైనేజ్ సమస్య ఉంది, కొన్ని డ్రైనేజ్ వేయాలి, దానికి ఎస్టిమేషన్ వేయించినాం, కొన్ని ప్రపోజల్ పంపించినాం, కొన్ని శాంక్షన్ కూడా అయినాయి, త్వరలో అవి కూడా అవుతున్నాయి. కాకుంటే స్టెప్ బై స్టెప్ ఇంకా డ్రైనేజీలు వేయాలి. కొంచెం మంచినీళ్ళ పైప్ లైన్ కూడా ఎప్పుడో ఇరవై సంవత్సరాల కింద వేసిన పైప్ లైన్ ఉందంత, దానికి కూడా కొత్త పైప్ లైన్ వేయాలని ప్రజాప్రతినిధుల దృష్టికి అధికారుల దృష్టికి తీసుకెళ్ళినాం. అది కూడా వాళ్ళు ప్రపోజల్ తయారు చేస్తారు, ఎస్టిమేషన్ తయారు చేస్తారు. ఇంకా కొన్ని రోడ్స్ కూడా వేయాలి, ఆ రోడ్స్ కూడా వాటికి కూడా శాంక్షన్ పెట్టిర్రు. అది ఒక్కొక్క దశల వారీగా చేస్తూనే చేపిస్తాం. అది ఒక స్ట్రీట్ లైట్ల సమస్య ఉన్నది, ఇది మొన్నటిదాకా బాగానే ఉండే ఒక ఆరు నెలల నుంచి మన ఒక చర్లపల్లి డివిజన్ Chakripuram అనే కాదు, Hyderabad మొత్తం జిహెచ్ఎంసీ మొత్తం స్ట్రీట్ లైట్ సమస్య ఉన్నది. స్వయంగా మొన్న మా ఎమ్మెల్యే గారు, ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి గారు అసెంబ్లీలో స్ట్రీట్ లైట్ల గురించి ప్రస్తావించిండు. అంత దూరం పోయింది అన్నప్పుడు మేము మా మా అసోసియేషన్ అంటే ఒక ప్రెసిడెంట్గా మేమేం చేస్తాం, కార్పొరేటర్కు లేదా ఎమ్మెల్యే గారికి లేకుంటే లైట్స్ అధికారులకు జిహెచ్ఎంసీ వాళ్ళకి తెలియజేస్తున్నాం. వాళ్ళు ఏందో ఈ ఇప్పుడు వచ్చిన ఆరు నెలల నుంచి మాత్రం ఒక స్ట్రీట్ లైట్ చేయట్లేదు. మా అంతలా మేము వాళ్ళను పిలుచుకొని ఎంబడబడి అక్కడక్కడ కొన్ని స్ట్రీట్ లైట్లు మా నుంచి అయ్యేంత వరకు చేపిస్తున్నాం. ఇది ఏంటంటే ఏదో జిహెచ్ఎంసీల కాంట్రాక్ట్ మారాలని వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు మేము మా నుండి అయితే మేము ఒకటికి రెండు చేయించి రిపేర్లు చేయించుకుంటూ ఆ స్ట్రీట్ లైట్లు చేస్తున్నాం. ఇప్పుడు ఉన్నది Hyderabad మొత్తంలో మా ఒక్క colony అంతటా కూడా స్ట్రీట్ లైట్ల సమస్య ఉన్నది. అది కూడా త్వరలోనే చేస్తామని చెప్తున్నారు ప్రజాప్రతినిధులు, ఏదో కొత్త జెండా వేసి అని తెలియజేస్తున్నారు. సమస్యలు ఉన్నాయి కానీ ఆ సమస్యలు దశల వారీగా ఒక రోడ్ వేస్తే ఇంకో రోడ్డు ఖరాబ్ అవుతుంటుంది. ముందుకు వేసిన రోడ్లను దశల వారీగా అట్లా చేసుకుంటూ వస్తున్నాం. మాకు చాలా రోడ్లు ఒకటి రెండు అని చెప్పలేము, ఇరవై రోడ్లకు ముప్పై రోడ్ల కన్నా ఎక్కువ ఉన్నాయి అన్నట్టు. అట్లా మేము ఎప్పటికప్పుడు చేస్తున్నాం. మాకు వాస్తవంగా అంటే మాకు ప్రజాప్రతినిధులు ఏ పార్టీ అయినా సరే, మేము బీఆర్ఎస్లో తిరిగినా మాకు ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ కార్పొరేటర్ ఎవరైనా మాకు మంచి colony కి రిసీవ్ చేసుకుంటారు. మాకు పనులు చేయనీకి అందరు కూడా మాకు మంచిగా సహకరిస్తారు ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా. మేము అధికారుల దగ్గర కూడా డైరెక్ట్ పోతాం దేనికైనా. ఇంకా ప్రజాప్రతినిధులు ఉంటారు, వాళ్ళు ఉన్నా లేకున్నా మేము కూడా ముందే పోయి వాళ్ళు వచ్చేదాకా ఎందుకని మా సమస్యను కూడా వాళ్ళకి తెలియజేస్తుంటాం. మేము అట్లా చేసి ఇప్పుడు మాకున్న చుట్టుపక్కల ఉన్న ఇరవై కాలనీలతో కూడా మా colony బాగా చేస్తున్నాం. మేము పండుగలు చేసినా, ఒక దసరా పండుగ చేస్తే, వినాయక చవితి చేసినా, ఒక బతుకమ్మ పండుగ చేస్తే చుట్టుపక్కల ఏ ఇరవై కాలనీలు కూడా అంత అంత మందితోని, అంత గ్రూపుగా, అంత లైటింగ్తోని చాలా బాగా చేస్తాము. తెలంగాణలో బతుకమ్మ పండుగ పెద్దది.
అవును,
అట్లా మా ఊళ్ళలో ఎట్లా చేసామో ఇప్పుడు అంతకన్నా పెద్దగా ఇది ఒక ఊరు వాతావరణం చేసి అంత గ్రాండ్గా చేస్తున్నాం పండుగలు కూడా.
చూసారు కదండి శ్రీ Chakripuram colony association president Shri Raghava Reddy గారి ఇంటర్వ్యూని. డివిజన్లోనే colony ని చాలా ఆదర్శంగా తీర్చిదిద్దారు. ఆయన ఇంటర్వ్యూపై మీ కామెంట్లను మాకు తెలియచేయండి. మా వీడియో నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you.